Hi friends, welcome back to our channel Bodhi Dharma Pyramid channel. Friends, ఈ వీడియోలో నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ఎవరైతే ఫార్టీ వన్ డేస్ ధ్యానం చేయాలని, అంటే వాళ్ళ సోల్తో కనెక్ట్ అవ్వాలని, ఆస్ట్రల్ ట్రావెల్ చేయాలని, థర్డ్ వే థర్డ్ I activation జరగాలని, ఇంకా రకరకాల బెనిఫిట్స్ ఈ meditation ద్వారా పొందాలని ఎవరైతే అనుకున్నారో వాళ్ళకి ఫ్రెండ్స్ ఈ వీడియో త్రికరణ శుద్ధిగా ఫార్టీ వన్ డేస్. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ప్రపంచంలో చాలామంది దుఃఖంతో కొట్టుకుంటున్నారు రకరకాల రోగాలతో. వాళ్ళందరూ కూడా విముక్తి పొందాలంటే ఈ వీడియో తప్పనిసరి. Okay, let's start. Friends, నాకు కొంతమంది నా సబ్స్క్రైబర్స్ కింద కామెంట్ చేశారు, ఈ meditation ఎలా చేయాలి, మీరు ఇప్పుడు ఏదైతే చేస్తున్నారో శ్వాస మీద ధ్యాస ఇంతేనా, ఇంకేమన్నా వేరే టైప్ ఏమైనా ఉన్నాయా, వేరే సాధనలు ఏమైనా ఉన్నాయా అని అడుగుతున్నారు స్పెషల్గా. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఒకటి ఫ్రెండ్స్, శ్వాస మీద ధ్యాస అనే ఈ ఆనాపానసతి ఈ meditation ఏదైతే ఉందో శ్వాస మీద ధ్యాస తెలుగులో అంటున్నాం, దీన్ని మనకి నూట పది కంటే ఎక్కువ ధ్యానాలు ఉన్నాయని మనకు తెలుసు మనందరికీ. సో ఈ నూట పది ధ్యానాల్లో అతి సులభమైనది, ఓకే, అతి త్వరగా మీ సోల్తో మీ కనెక్ట్ మిమ్మల్ని మిమ్మల్ని మీ సోల్ కనెక్ట్ చేసేది, అసలు ఈ భూమి మీద మీరు ఎందుకు వచ్చారో తెలిపేది, మిమ్మల్ని దుఃఖం నుండి విముక్తి చేసేది, మీరు ముక్తి మార్గం పొందేది, ఓకే, మీ గర్జన్మలో చూసుకోవాలన్నా అతి సులభమైన పద్ధతి, అతి సరళమైన పద్ధతి. ఓకే, ప్రపంచంలోనే the the easiest practice ఇది. ఓకే, ఈ meditation. సో దీన్ని మించింది ఇంకా లేదు. ఓకే, ఇది నా స్వానుభవం. ఎందుకంటే చూశారు కదా మీరు, చాలామంది మన యొక్క చాలామంది పెద్ద పెద్ద హిమాలయాల్లో చేసిన యోగులు రకరకాల హఠయోగాలని రకరకాల ప్రాక్టీస్ చేసేసి వాళ్ళు చాలా ఎన్నో సంవత్సరాలు టైం వేస్ట్ చేసుకున్నారు, పెళ్ళిళ్ళు చేసుకోకుండా, ఓకే, అలాగే సంసారం విడిచిపెట్టేసి, ఇవన్నీ విడిచిపెట్టేసి వాళ్ళు వెళ్ళి రకరకాల కష్టాలు పడి కొంతమంది అందులో విజయం సాధించి ఎప్పుడు అంతా అయిపోయాక, వయసు అంతా అయిపోయాక ఇక్కడ కుటుంబాలు మిస్ అయిపోయి చూసారా ఎంత కష్టాలో. సో ఈ కష్టాలు ఏమైనా మనకు ఉన్నాయా ఈ పత్రి గారు మన ధ్యానంలో? ఏమీ లేవు. శుభ్రంగా మీరు పెళ్లి చేసుకోవచ్చు, మీ పిల్లలతో హాయిగా గడపవచ్చు. మీరు జాబ్ చేసుకునే వాళ్ళు జాబ్ చేసుకోవచ్చు. సంసారంలో నిర్వహణ సంసారంలో నిర్వహణ అనేది మన యొక్క ధ్యానం ఆసమాషి కాదు ఇది. ఒక పక్క సంసారం చక్కబెట్టుకుంటూ ఒక పక్క మీరు స్పిరిచువల్గా మీ సోల్ ద్వారాగా మీరు ఎదుగుతారు. ఓకే, సో ఎప్పుడైతే మీరు ఈ ఆనాపానసతి ధ్యానం ప్ర మీ కుటుంబంలో వస్తుందో, ధ్యానం చేస్తారో ఆటోమేటిక్గా మీ ప్రాపంచిక విషయాలు కూడా ఆటోమేటిక్గా ఆటికంటే జరుగుతాయి. ఆటోమేటిక్గా మీరేం పరిగెత్త అవసరంలా, మీకు ఏం కావాలో అన్నీ అన్ని పనులు ఆటోమేటిక్గా అయిపోతాయి మీ యొక్క ఎనర్జీ సిస్టంలో. ఓకే, జస్ట్ కుదిరిన వాళ్ళు నేను చెప్పినట్టు ఫార్టీ వన్ డేస్ చేస్తారు. కుదరని వాళ్ళు ఉదయం సాయంత్రం వాళ్ళ వయసు ఎంత ఉందో చేసుకుని వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క పాత్రలో వాళ్ళు వెళ్తూ ఉంటారు. సో ఈ ఆనాపానసతి ఈ ఫార్టీ వన్ డేస్ ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, ఎవరైతే త్రికరణ శుద్ధిగా, అంటే త్రికరణ శుద్ధి అంటే నువ్వు మనసులో ఏమనుకుంటున్నావో అదే బయటికి చెప్పాలి నోటి ద్వారాగా, అదే మీరు చేయాలి త్రికరణ శుద్ధి. ఓకే, మీ నోటు ఏదైతే ఉందో మాట అదే, అది మీలో మనసులో ఏమనుకుంటున్నారు, బయటికి నాతో మీరు ఏదో మాట్లాడుతారు కానీ మనసులో ఏదో రన్ అవుతుంది కదా, వేరేది రన్ అవ్వకూడదు. మీరు నాతో ఏం మాట్లాడుతున్నారో అదే ఉండాలి లోపల. ఓకే, తర్వాత మీరు ఏం చెప్పారు అదే చెయ్యాలి. త్రికరణ శుద్ధి అంటే అది. ఓకే, ఈ ఒకే అలైన్మెంట్ ఉండి త్రికరణ శుద్ధిగా ఉండి, ఓకే, ఫస్ట్ మీరు సరెండర్ అవ్వాలి. ఓకే, ఏం దేనికి సరెండర్ అవ్వాలి? ఈ ఆనాపానసతి ధ్యానాన్ని నమ్మాలి, సరెండర్ అవ్వాలి, పత్రిసారికి సరెండర్ అవ్వాలి. ఓకే, ఇలా ఎవరైతే సరెండర్ అవుతారో వాళ్ళకి అనుకున్నన్ని అతి సులభంగా తేలిగ్గా వస్తాయి. ఓకే, నెక్స్ట్ ఈ ఆనాపానసతి సరెండింగ్ అనేది ఏంటంటే, ఎలా సరెండర్ అవ్వాలంటే మీకు లాజిక్ బండి పనిచేయకూడదు ఇక్కడ. ఓకే, ఏదో ఊహించుకోవడం, ఇలా జరగాలని ఏ ఊహ ఊహలేం అవసరంలా. మీరు కళ్ళు మూసుకుని శ్వాసను గమనిస్తే జరగవలసిన ప్రాసెస్ అంతా బయటకు వస్తుంది. ఆటోమేటిక్గా ప్రాసెస్ లోపల జరిగి మీకు ఏం కావాలో అన్నీ బయటికి, ఓకే, ఆటోమేటిక్గా ప్రాసెస్ జరుగుతుంది. మీరు ఏం కోరిక అవసరంలా, నాకు ఇలాగా నేను చెయ్యాలి, హాస్టల్ ట్రావెల్ చేయాలి, థర్డ్ యాక్టివేషన్ అవ్వాలి, లేకపోతే ఇంకా నేను ఏదో రకరకాల సిద్ధులు విధానాలు అవి ఏం అవసరం, అవి ఆటోమేటిక్ మాట. మీరు హోటల్కి వెళ్తే టిఫిన్ చెప్తారు దోశ, అక్కడ మీరు ఏం చట్నీ ఏం చెప్పరు కదా, అది ఆటోమేటిక్గా చట్నీ కూడా వేసేస్తాడు. అలాగే మీరు ఒకసారి ధ్యానంలో కూర్చున్నాక ఆటోమేటిక్గా మీకు రావాల్సిన ప్రాసెస్ అంతా కూడా మీకు వన్ బై వన్ మీ డోర్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. ఓకే, మరి సరెండర్ అవడం ఏంటి అన్నది అంటే చాలా ఇంపార్టెంట్ ఇది. ఇప్పుడు మీరు పుట్టారు, మీరు పుట్టిన తర్వాత మీ నాన్నగారు ఎవరో, మీ అక్క ఎవరో, మీ అన్న ఎవరో, మీ తమ్ముడు ఎవరో, మీ చెల్లి ఎవరో, మీ కుటుంబ సభ్యులు ఎవరో తెలుసా?
పక్కోళ్ళు చెప్పడం కానీ, లేకపోతే మీ అన్నయ్య గారు నేనేరా బాబు మీ అన్నయ్య అని చెప్పడం కానీ, చెప్తా చెప్తా ఉంటే ఓహో మా అన్నయ్య, మా అక్క, మా అమ్మ, మా చుట్టాలు అని తెలిసింది. అంటే ఒకరు చెప్తే నమ్మారు. ఇప్పుడు వరకు అది కొనసాగుతూ ఉంది కుటుంబ పరంగా. ధ్యానాన్ని కూడా అలాగే నమ్మాలి, ధ్యానాన్ని నమ్మాలి. మిమ్మల్ని నమ్మ నమ్మ చావు మనిషి పుడతాడు కానీ కొన్నాళ్ళు ఇక్కడ భూమి మీద ఉంటాడో చనిపోతాం, వాస్తవమే వాస్తవమే. కానీ దాన్ని ఎవరు యాక్సెప్ట్ చేయరు. వాస్తవం అయినప్పటికీ కూడా దాన్ని ఏదో కొట్టుపడేస్తూ ఉంటారు. సో అది నగ్న సత్యం. అలాగే మీ గర్జనములు ఉన్నాయని, ఓకే, మీ చావును కూడా మీ ఆకర్షణగా మార్చుకుని మీ యొక్క లైఫ్ని, లైఫ్ స్పాన్ అయితే ఉందో దాన్ని ఎక్స్టెండ్ చేసుకోవచ్చు, పెంచుకోవచ్చని, మీ ఆయుష్ని పెంచుకోవచ్చని, మీరు ఎన్ని సంవత్సరాలు కావాలంటే అన్ని సంవత్సరాలు బ్రతకొచ్చని, ఇవన్నీ ప్రూవ్డ్ అథెంటిక్గా. ఓకే, మనలో చాలామంది పిరమిడ్ మాస్టర్స్ వాళ్ళ యొక్క లైఫ్ని ఎక్స్టెండ్ చేసుకున్నారు, వాళ్ళ ఆకర్ష గైడ్స్ చూసుకుని, ట్రయల్ చూసుకుని. కొంతమంది ఆషామాషి కాదు ధ్యానం, ఏదో పై పైన వాకింగ్ రన్నింగ్ టైప్ కాదు ఇది. ఆషామాషి కాదు స్పిరిచువాలిటీ అంటే. స్పిరిచువాలిటీ తొంభై శాతం, ప్రాపంచిక పది శాతం గట్టిగా మాట్లాడితే అవి ఆటోమేటిక్గా జరిగే పనులు. మీరు కూర్చొని సాధించుకోవచ్చు. మీరు నిజంగా యోగా అయితే, మీరు నిజంగా త్రికరణ శుద్ధిగా మీరు meditation చేస్తే మీకు కావాల్సిన అన్ని జరుగుతాయి ఆటోమేటిక్గా. మీరేం పరిగెత్త అవసరంలా. మీరు పరిగెడతారంటే ఏంటి, మీ దగ్గర ఎనర్జీ లేదని అర్థం అక్కడ. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు ఎవరినైనా ఎవరి దగ్గరికైనా చేతులు కట్టుకుని బతిమాలుతున్నా, లేకపోతే ఇంకోటి ఏదో ఇంకోటి ఏదో రకరకాలు చేస్తున్నా మీ దగ్గర ఎనర్జీ లేదని అర్థం అక్కడ. మీరు త్రికరణ శుద్ధిగా ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆటోమేటిక్గా ఎనర్జీగా అవతల వ్యక్తి మీ దగ్గరకు వస్తారు. ఇదే ప్రాసెస్. ఓకే, ఇది meditation అనేది ఆషామాషి కాదు, ఈజీగా ఎవరు తీసుకోవద్దు, సీరియస్. మీ జీవితమే meditation అయిపోవాలి, మిగతా ఆటోమేటిక్గా వస్తాయి. మీరు meditation పక్కన పెట్టేసి పరిగెడుతున్నారంటే అది కుక్కతో కట్టు గోదావరి ఎదినట్టే, అది ఎక్కడ ముంచేస్తుందో తెలియదు మీకు. ఓకే, సాగనంత సేపు మీ యొక్క గర్జన సంస్కారాన్ని బట్టి సాగనంత సేపు నడుస్తుంది బండి సంసారంలో రకరకాలుగా. ఎప్పుడైతే కుదేలయ్యి ఒకసారి డౌన్ అయ్యాక రకరకాల తట్టుకోలేని ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అప్పుడు మళ్ళీ meditation దగ్గరికి రావాలి ఎవరైనా సరే. అదేదో రాకుండా ముందే మీరు meditation ఒక సిస్టమేటిక్గా చేసుకుంటే అయిపోయాయి. ఇప్పటికే మీరు చాలా సంవత్సరాలు వేస్ట్ చేసి ఉంటారు చాలామంది, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు. ఓకే, ఇన్ని సంవత్సరాలు వేస్ట్ చేస్తారు. నలభై ఒక్క రోజులు మీరు మిమ్మల్ని కేటాయించుకోలేకపోయారు. ఆ నలభై ఒక్క రోజుల్లోనే మీ కథ అంతా ఉంటుంది. మీరు ఎక్కడి నుంచో వచ్చారో తెలుసుకోవాలి కదా, ఎక్కడికి వెళ్తారో తెలియాలి, ఎప్పుడు వెళ్తారో తెలియాలి. ఆ గుమ్మంలోంచి గుమ్మం దాటి ఉంటామో లేదో తెలియదు కొంతమందికి.
అది ముందుగా తెలుసుకుంటే దాన్ని లైఫ్ ఎక్స్ప మీ యొక్క ఎక్స్పాండ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. నేను కొంతమంది చెప్తాను పర్టికులర్గా, కొంతమంది డబ్బులే పరమాదిగా డబ్బు గురించి పరిగెడుతూ ఉంటారు, కొంతమంది ఉద్యోగమే పరమాదిగా పరిగెడుతుంటారు, కొంతమంది ప్రాపంచంలోనే ఆ యొక్క దాంట్లో తిరుగుతూ ఉంటారు. ఓకే, అవన్నీ ఆటోమేటిక్, అవన్నీ కూడా దాని గురించి మేము పరిగెట్టేది లేదు, చేసేది ఏమీ లేదు. ఇందులో ఆసమాషి కాదు. చాలామంది జాబులు వదిలేసుకుని ఇందులో చేస్తున్నారంటే వాళ్ళ కథ ఎంత ఉండి ఉంటుంది హాస్టల్గా, ఆసమాషి కాదు. కాబట్టి త్రికరణ శుద్ధి నమ్మారు, చెప్పాను కదా, మీరు పుట్టినప్పుడు ఎవరో మీకు తెలియదు, మీ అన్న ఎవరో మీకు తెలియదు, పక్కోడు చెప్తే తప్ప, లేదా మీ అన్న డైరెక్ట్ నేను మీ మీ అన్న చెప్తే నమ్మారు. ఇలాగే ధ్యానాన్ని కూడా ధ్యానం చేస్తే మన జీవితాన్ని, మన ఆయుష్ని పెంచుకోవచ్చు, మన ఆకర్షణ చేసి ఓపెన్ చేసుకోవచ్చు, అన్నీ చూసుకోవచ్చు. ఓకే, మనం ఎన్ని సంవత్సరాలు కావాలంటే అన్ని సంవత్సరాలు బ్రతకొచ్చు, మనకు నచ్చినట్టు మన లైఫ్, మన శరీరాన్ని ఎలా కావాలితే అలాగా మనం మౌల్డ్ చేసుకో, మన ఇష్టమే, మనకు నచ్చిన మన దగ్గర తెచ్చుకోవచ్చు ఇవన్నీ. కానీ మీరు త్రికరణ శుద్ధిగా నలభై ఒక్క రోజు చేయాలి. నలభై ఒక్క రోజు చేయటం అంటే చెప్తాను కదా, నలభై ఒక్క రోజు మీకు ఇవన్నీ రావాలంటే కనుక ఫార్టీ వన్ డేస్ మీతో మీరు ఎలా ఉండాలన్నది ఏంటంటే అన్నీ బయట అన్నీ కూడా స్విచ్ ఆఫ్ చేసేయాలి. బయట సంబంధించిన అన్నీ కూడా switch off, phone switch off చేసి పక్కన పెడితే ఎంత హాయిగా ఉంటుంది ఇప్పుడున్న టైంలో. అలాగే అన్నీ స్విచ్ ఆఫ్ చేసేయాలి. బయట శబ్దాలు ఆగితేనే లోపల మీ శబ్దం బయటకు వస్తుంది. ఓకే, ఇది ఎందుకు సీరియస్గా చెప్పాల్సి వస్తుందంటే చాలామంది నేను ధ్యానాన్ని ఏదో పై పై ముచ్చటగా చూసుకుంటున్నారు మాస్టర్స్, వాళ్ళ గురించి చెప్తాను అనమాట. ఓకే, నాకు చెప్పడం వల్ల నాకేం మీకు ఇది రాదు, పది మందికి ఉపయోగపడుతుందని. అంటే కొంతమంది పాపం సంవత్సరాలు వేస్ట్ చేసుకుంటున్నారు చాలామంది. ఓకే, అంతా అయిపోయాక ఆకులన్నీ కాలిపోయాక మరి చేయగలదా? వెలుగుండగానే వీళ్ళు వీళ్ళు ఇల్లు చక్కబెట్టాలంటారు. ఓకే, సో ఇప్పుడు అయ్యింది ఏదో అయిపోయింది. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచే మీరు ఒక ఫార్టీ వన్ డేస్ మీ జీవితాన్ని కేటాయించుకోండి. బయట శబ్దాలన్నీ ఆగిపోవాలి ఫస్ట్. ఓకే, బయట శబ్దాలు తెలుసు కదా, ఫార్టీ వన్ డేస్ పక్కన పెట్టాలి అన్నీ కూడా. మీ ఫోన్లు కానీ, మీ వ్యవహారాలు కానీ, మీ ప్రాపంచిక ఏదైనా అవ్వచ్చు. ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డారు కదా, నలభై రోజులు మీ గురించి మీకు కేటాయించుకోండి. ఇన్నాళ్ళు బయటల గురించో రకరకాలుగా చేసుకుంటూ వచ్చారు, మీ గురించి ఎప్పుడు కూడా మీరు ఆలోచించలేదు. సో ఫార్టీ వన్ డేస్ ఏంటంటే ఫోన్ బంద్ అవ్వాలి. ఫోన్ ఉంటే వర్కౌట్ అవ్వదు, ఎందుకంటే ఈ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంటుంది. ఇక్కడ కూర్చుంటావు పది గంటలు, పక్కడితో ముచ్చట పెడతా, ఫోన్లో అయిపోయి కథ అయిపోయింది, ఆడికి వెళ్తుంది ఎనర్జీ అంతా. నీ దగ్గరే ఉంటుంది, జీరో అయి ఉంటుంది, కాలు చేతులు మళ్ళీ నీరసం వచ్చి అన్నీ కథ మామూలే. ఓకే, సో ఈ పది గంటలు చేసి అక్కడ ఇచ్చినట్టు ఉంటుంది. కాబట్టి ఫోన్ స్విచ్ ఆఫ్ ఈ ఫార్టీ వన్ డేస్ కూడా. ఓకే, టీవీ సీరియల్స్ బంద్, క్లోజ్, మూవీస్ క్లోజ్. దాని అర్థం ఏంటి?
మీ గదిలో మీరు ఉండాలి ఫార్టీ వన్ డేస్. ఓకే, దానికి మీరు సిద్ధం అయిపోవాలి, ఇంకా యుద్ధానికి రెడీ అయిపోవాలి. నేను చెప్పేది ఏంటంటే, ఎవరైతే నేను హాస్టల్ ట్రావెల్ చేయాలి లేకపోతే ఇంకోటి చేయాలి, నాకు రకరకాల ఈ యొక్క ధ్యానంలో ఉన్న లాభాలన్నీ నేను పొందాలంటే కనుక నలభై ఒక్క రోజులు అన్నీ మూసుకుని కూర్చోవాలి ఫార్టీ వన్ డేస్. ఓకే, పొద్దున కూర్చోవడం, సాయంత్రం లేయడం. ఓకే, నేను చేస్తాను కదా ఫార్టీ వన్ డేస్ వదిలేసుకున్నాను, కొన్ని కావాల్సిన కొన్ని వదిలేసుకోవాలి. ఇప్పుడు నేను మీతో మాట్లాడుతాను, నాకు ఆల్రెడీ ఇంకా వేరే పనులు ఉన్నాయి, అవన్నీ పక్కన పెడితేనే నేను ఇప్పుడు మీకు వీడియో చేయగలుగుతున్నాను. అది ఇది ఒకసారి అవ్వదు కదా, కొన్ని కావాలంటే కొన్ని వదిలేసుకోవాలి. ఓకే, సో మరి ఇప్పుడు నేను హైదరాబాద్ వెళ్ళాలి, వైజాగ్ వదిలేయాలి నేను వైజాగ్లో ఉంటే. అలాగే నేను వైజాగ్ వెళ్ళాలంటే హైదరాబాద్ వదిలేయాలి. ఓకే, ఒకటి కావాలంటే ఒకటి వదలాలి, తప్పదు. నాకు అది కావాలి ఇది కావాలంటే ఎటుకంటే జనం వేస్ట్లు అవుతాయి. కాబట్టి మీరు ముందే డిసైడ్ అయిపోండి, ఫార్టీ వన్ డేస్ నాతో నేనే, ఇంకెవ్వరు రెండో వ్యక్తి లేదు. ఇంట్లో వాళ్ళతో కూడా గట్టిగా మాట్లాడితే ఇంట్లో వాళ్ళు కూడా మీకు సంబంధం లేదు. జస్ట్ మీరు ఉదయం కూర్చొని సాయంత్రం సూర్యుడు మీకు కనిపించవద్దు ఫార్టీ వన్ డేస్ కూడా. ఓకే, తెల్లారుజాము మూడు గంటలకే కూర్చోవాలి మీరు. ఓకే, మీకు ఒక బ్లాక్స్ ఏమైనా ఉన్నా కూడా మీకు బ్రహ్మముహూర్తం ఇవన్నీ ఆటోమేటిక్గా మీకు త్రీ ఫార్టీ ఫైవ్ నుంచి ఫైవ్ ఫార్టీ ఫైవ్ వరకు ఇలా బ్రహ్మముహూర్తం అంటారు కాబట్టి అక్కడ చాలా హై ఫ్రీక్వెన్సీ ఉంటారు, ఎనర్జీ సిస్టమ్ కూడా వేరే ఉంటుంది. ఆ టైంలో కూర్చుంటే మీకు ఆటోమేటిక్గా మళ్ళీ ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్కి మీరు లెగుస్తారు అంతే. నేను చేశానంటే మీరు చేయగలరు. ఓకే, మీకు బాత్రూమ్ వెళ్ళాలా ఏమీ రాదు, కళ్ళు తెరిస్తేనే ఈ ఇవన్నీ వస్తాయి. ప్రాపంచ సంబంధించిన బాత్రూమ్కి వెళ్ళాలా, ఆడితో మాట్లాడాలి, వీడితో మాట్లాడాలా, ఇంకేదో సోదెట్టాలనేది ఇవన్నీ కళ్ళు తెరిస్తేనే. కళ్ళు మూస్తే ఏమీ ఉండవు, ఎక్కడే ఎక్కడే. ఓకే, కళ్ళు తెరనంత వరకే. కళ్ళు తెరిస్తే అన్నీ వస్తాయి, కళ్ళు మూసేస్తే ఏమి రావు. సో ఈ నలభై ఒక్క రోజులు కూడా సూర్యుడు కనిపించకూడదు మీకు. మార్నింగ్ త్రీకి కూర్చోవడం, మళ్ళీ ఈవినింగ్ సిక్స్కి వెళ్ళాలి, సూర్యుడు వెళ్ళిపోతాడు అంతే. లెగిసి అప్పుడు మీరు ఏం తింటారో తినండి. ఓకే, అయిపోయి మరి టిఫిన్ ఎలాగండి, భోజనం ఎలాగండి అని మీలో ఏమన్నా కనుక మీకు ఏమన్నా నేను ఉండలేనని మీ ఫీలింగ్ ఉంటుంది కొంతమంది. ఎందుకంటే నాకు ఉండేది ఆ ఫీలింగ్, నేను ఆకలికి అసలు ఉండలేను, నేను అంతలా ఉంటాను, ఆకలికి ఉండేవాడు కాదు. ప్రతి నాకు ఏదో తింటూనే ఉండాలి టైం టు టైం, మిగతా టైంలో కూడా. అలాంటిది నేనే ఉన్నానుగా, ఓకే, మీకు అన్ని ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ అయిపోతూ ఉంటాయి. మీకు హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా అన్నీ క్లియర్ అయిపోతాయి, ఏ వర్రీ అవసరం లేదు. మీరు ఎర్లీ మార్నింగ్ త్రీకి కూర్చుని వాటర్ దగ్గర పెట్టుకోండి అంతే, వాటర్. ఓకే, ఆ వాటర్ మీకు ఎప్పుడు తాగాలనిపిస్తే అప్పుడు మీరు బయటకు ఒకసారి కంప్లీట్గా వచ్చినప్పుడు మీకు ఎప్పుడు మీకు ఇక్కడ డ్రైగా ఫీల్ అయితే అంతే, అంతవరకే. ఓకే, నేనైతే ఒకసారి వాటర్ కూడా టచ్ చేసేవాడిని కాదు. ఓకే, సో వాటర్ బాటిల్ దగ్గర పెట్టుకుని కూర్చుని లేచి పొద్దున్న తెల్లవారుజాము మూడు గంటలకు కూర్చోవడం, సాయంత్రం ఆరు గంటలు అంతే. ఆ ఫిఫ్టీన్ అవర్స్ ఎక్కువ. మరి రిమైనింగ్ టైము మీకు నిద్ర రాదు, ఎందుకంటే ఇన్ని గంటలు ధ్యానం చేశాక మీకు నిద్ర ఉండదు, అంటే నిద్ర చేయించారు, మీకు ఆకలి కూడా అయ్యింది చెప్పాలంటే. కాకపోతే మీరు లేచి మీరు ఏం తినాలంటే తినండి, వెజిటేరియన్. ఓకే, మీరు ఏ ఆహారం కావాలి టిఫిన్ చేస్తారో మీ ఇష్టం, భోజనం చేస్తారో మీ ఇష్టం. ఓకే, ఇంకా గట్టిగా మాట్లాడితే మీరు తినకపోయినా పర్వాలేదు. ఓకే, నేను కూడా ఆల్రెడీ ఇంతకుముందు చేస్తున్నాను కాబట్టి అలాగే ఆహారం లేకుండా అది కూడా చేయించు. ఓకే, పదిహేను గంటల ఫిఫ్టీన్ అవర్స్ meditation అంటే ఆషామాషి కాదు. ఇలా ఫార్టీ వన్ డేస్ త్రికరణ శుద్ధిగా బయట అన్ని టర్న్ ఆఫ్. ఈ రిమైనింగ్ టైం మీరు ఏం చేస్తారంటే జస్ట్ ఏదో ఒక హాఫ్ అన్ అవర్ ఏదో ఒక బుక్ చదువుకుని మీరు మీరు మిగతా టైంలో రెస్ట్ తీసుకోవచ్చు. శుభ్రంగా భోజనం చేసి మీకు ఏం కావాలి ఇది. ఓకే, కొంచెం బుక్స్ అయినా చదవాలంటే ఒక హాఫ్ అన్ అవర్ అలా చదువుకుని పడుకోండి. చదవటం రాదంటే కనుక ఫోన్లో ఏదైనా సరే మీరు ఈ స్పిరిచువాలిటీ సంబంధించి ఏమైనా మీకు నచ్చిన వీడియోస్ ఏమన్నా కూడా ఇన్స్పిరేషన్ ఉంటాయి, చూడండి. ఎవరైతే ఫార్టీ వన్ డేస్ ఎలా చేస్తున్నారో వాళ్ళ వీడియోస్ కూడా మీరు చూడండి. ఓకే, నా వీడియో చూడమని అంటలా, ఇంకా చాలా ఉంటారు మంచి మాస్టర్స్ ఉంటారు ఇంకా. ఓకే, మీకు ఎవరు వీడియో నచ్చితే వాళ్ళే చూడండి. మీకు ఎవరు కనెక్ట్ అవుతారో ఆ టైంకి మీకు కనెక్ట్ అవుతారు. ఓకే, మీ ఫ్రీక్వెన్సీ వాళ్ళ ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అయితే ఆటోమేటిక్ కనెక్ట్ అవుతారు. ఓకే, మీరు ఈ ఎనర్జీ వీడియోస్ చూడాలన్నా కూడా మీకు ఫ్రీక్వెన్సీ ఉండాలి. మీరు చూడాలన్నా చూ చూడలేరు, దానికి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. మీ యొక్క ఎనర్జీ లెవెల్స్ని బట్టి అటు కనెక్ట్ అవుతూ ఉంటారు అనమాట. మీలో ఎంత తపన ఉంది అనేది యూనివర్స్ మీకు అక్కడ తీసుకెళ్తూ ఉంటుంది ఒక పాయింట్కి. ఓకే, మీరు నా వీడియో చూడాలన్నా చూడలేరు. ఓకే, మీకు ఆ ఫ్రీక్వెన్సీ ఉంటేనే మీరు ఆ టైంకి వచ్చి మీరు చూస్తారు. ప్రతి అలాగే ప్రతి దానికి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఓకే, ఎవరు లెక్క ఇదిని బట్టి వాళ్ళు చూస్తూ ఉంటారు. లోపల ఎంత త్రికరణ శుద్ధిగా, లోపల ఎంత ఖాళీగా ఉంటే మీరు అంత తొందరగా కనెక్ట్ అవుతారు ఇలాంటి వీడియోస్ కానీ ఈ యూనివర్స్కి కానీ. ఓకే, అవక మీరు అసలే ఈ ఫార్టీ వన్ డేస్ కూడా ఓన్లీ ఎంప్టీ, అసలు బయట విషయాలు మీకు అసలు నో, అసలు బయట విషయాలు ఏవి మీకు సంబంధం ఉండకూడదు. తెగదెంపులు ఈ ప్రాపంచంతో, ఈ వరల్డ్తో ఈ ఏదైతుందో ప్రాపంచం మొత్తం కట్ అయిపోవాలి. ఓకే, మన కరోనాకి ఎలా ఉన్నారు ఇంట్లో అంతే ఫార్టీ వన్ డేస్.
ఓకే, ఆ కరోనా కూడా మెసేజే, మీతో మీరు ఉండండి. అప్పుడు అన్ని పక్షులు హాయిగా ఆనందంగా బతికేలేవా ఆ కరోనా టైంలో. సో మనం మీరు ఎంత తొందరగా ఇది ఇప్పుడు ఎర్త్ కూడా షిఫ్ట్ అయిపోయి ఉంది ఆల్రెడీ. ఓకే, నెగిటివ్ ఆలోచనతోటి వాళ్ళు వేరు నేను వేరు, ఈ బ్యాచ్ ఇలాంటి ఇలాంటి వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళకి ఒక డైమెన్షన్ అనేది ఏర్పాటు చేసి ఉంచారు ఆల్రెడీ, అక్కడ పంపిస్తున్నారు వాళ్ళందరినీ కూడా. ఓకే, కాబట్టి మొన్న రీసెంట్గా ముప్పై తారీఖున జరిగింది ఒక షిఫ్టింగ్, ఆల్రెడీ అంతకుముందు మూడు సార్లు షిఫ్ట్ అయ్యింది మనకి ఎర్త్. ఓకే, కాబట్టి మీకు తెలియకుండానే మీ చేతుల్లో ఉండవు, జరగాల్సిన ప్రాసెస్ అంతా జరిగిపోతుంటుంది. ఆడు ఏట్రా అంటే ఏమో ఏమైందో తెలియదు, ఏమో నిన్న సడన్గా ఇదయింది, లేటు బాడీ వికెట్ చేశారంటారు. ఓకే, కాబట్టి ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఇంతకుముందులాగా నేను నేను అలాగే ఉంటాను, పాత చింతకాయ పచ్చడిలాగా నేను నేను నచ్చింది ఉంటాను, నాకు నచ్చినట్టు ఉంటానంటే కనుక వాళ్ళు సపరేట్గా ఆల్రెడీ ఏర్పాటు చేస్తారు, అక్కడ పంపిస్తున్నారు. ఓకే, కాబట్టి ఎవరైతే త్రికరణ శుద్ధిగా ధ్యానం చేస్తారో, ఓకే, ఇప్పుడు నేను చెప్పేది ఫార్టీ వన్ డేస్ చెప్పాను మీకు త్రికరణ శుద్ధిగా ఉండాలని చెప్పేసి. ఓకే, అన్నీ క్లోజ్, ఇంక వేరేది ఏముండదు, జస్ట్ మీరు మీ సోల్. మిగతా టైంలో మౌనం, అవకాశం ఉన్నంత మౌనం పాటించండి. ఓకే, శుభ్రం తినేసి పడుకోండి. మళ్ళీ మీరు టైం పెట్టి మూడు మూడు గంటల కంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు అలా లేచి గబగబా ఫ్రెష్ అప్ అయిపోయి మీరు మళ్ళీ ధ్యానంలో కూర్చోండి. సాంబ్రాణి పొగ ఖచ్చితంగా చేసుకోవాలి డైలీ, కొంచెం ముద్ద జల్లుకోండి ఖచ్చితంగా మాట ఈ రెండు. ఎందుకంటే మీ ఇంట్లో ఎవరొకరు వస్తూ వెళ్తూ ఉంటారు కాబట్టి నెగిటివ్ ఎనర్జీస్ వాళ్ళ ద్వారా వస్తాయి బయట నుంచి, కాబట్టి ఆ సాంబ్రాణి పొగ వేసినప్పుడు మీకు ఇది అవుతుంది అది. కాబట్టి ఫార్టీ వన్ డేస్ ఎలా ఉండాలంటే యుద్ధమే మాట, ఉంటే ఉంటారు పోతే పోతారు. మీరు ధ్యానంలో కూర్చున్నప్పుడు ఈ ఫార్టీ వన్ డేస్ అంత ఈజీగా కాదు. మీ నెగిటివ్ ఫోర్సెస్ అంటే మీ వల్ల ఇబ్బంది పడిన గజాంలో కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక మిమ్మల్ని ధ్యానం చేయకుండా ఏదో వ్యక్తి రూపంలో వచ్చి గొడవ పెట్టుకోవడం కానీ, మీ గౌరవాన్ని భంగం కలగడం కానీ, లేకపోతే ఏదో నష్టం కానీ, అవమానం, కష్టం, కష్టం, నష్టం, అవమానం, ఈ మూడు ఏదో వస్తాయి. ఏమైనా వస్తే అది కష్టం అని, అది నష్టం అని, అది అవమానం అని మీరు పట్టించుకుంటున్నారంటే ఏంటి, మీకు ఎనర్జీ లేదని లెక్క. అక్కడ ఎవరైతే ఎనర్జీ meditation లో ఉండి ఎనర్జీ ప్రాసెస్తో ఉంటారో వాళ్ళకి కష్టం కానీ నష్టం కానీ అవమానం ఏం పట్టి ఇలా ఇలా దులుపులు పోతారు. ఓకే, అసలు పట్టించుకోరు ఆ మ్యాటర్ అయితే సో what అన్న తెగింపు వస్తుంది ఇప్పుడు మీరు ఎనర్జీ ధ్యానంలో కూర్చొని ఎనర్జీగా ఉన్నప్పుడు. ఓకే, సో ఈ ఫార్టీ వన్ డేస్ చేసినప్పుడు ఏం వచ్చినా సరే ధ్యానం చూసుకుంటారులే, ఏం వచ్చినా సరే పత్రిసారి చూసుకుంటారులే అన్న కాన్సెప్ట్లో ఉంటే నలభై ఒక్క రోజు ధ్యానం మీకు కుదిరిపోద్ది. ఓకే, మీరు పట్టించుకోరు. ఇంకా మీరు ఆల్రెడీ చెప్పేస్తారు కాబట్టి ఆశ్రమ మాస్టర్స్ ఎప్పుడు కూడా మీకు సహాయం చేస్తారు. ఓకే, నేను ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నాను ఈరోజు నలభై ఒక్క రోజు కూర్చోవాలని, నాకు అనవసరం, ఏం జరిగినా నాకు అనవసరం అని మీరు ఫార్టీ వన్ డేస్ ముందే మీరు అనుకుని ఫిక్స్ అయిపోవాలి. అలా ఫిక్స్ అయిపోవాలి. ఓకే, మండల స్వామి అయ్యప్ప వేస్తారు ఈ నలభై రోజులు. మరి వాళ్ళు ఏం చేస్తారు? నలభై రోజులు దీక్షగా ఉంటారా? అలాగే మీరు కూడా ఒక దీక్షగా తీసుకోవాలన్నమాట. పైపై ముచ్చట్లతో గంట చేశాను, రెండు గంటలు చేశాను, మూడు గంటలు చేశానంటే దానివల్ల నవ్వడానికి ఏదో నలుగురితో కాసేపు నవ్వేసి ఊరుకోవడం తప్ప మీ రోగాలు ఏమి అక్కడ తగ్గేది ఉండదు, చేసేది ఏమి ఉండదు. ఓకే, ఎవరైతే daily three to five hours meditation చేస్తారో ఖచ్చితంగా త్రీ అవర్స్ సిట్టింగ్ అయిపోవాలి, ఈవినింగ్ ఒక వన్ అవర్ సిట్టింగ్ అయిపోవాలి. వాడికి ఏ రోగాలు ఏమీ లేకుండా వాడు స్లోగా ఎదుగుతూ ఉంటాడు. కానీ ఈ ఫార్టీ వన్ డేస్ అనేది ఏంటంటే లెక్క తేలుతుంది అనమాట. మీ సోల్కి మీరు కనెక్ట్ అయ్యే టైం ఇది. ఎందుకంటే బయట శబ్దాలు ఆగితేనే మీలో మీలో ఉన్న శబ్దం ఏదైతే ఉందో అది మీతో మాట్లాడుతుంది. మీ సోల్ వచ్చి మీతో మాట్లాడాలంటే మరి బయట ఆపాలి కదా. బయట ఉండి మీరు వాళ్ళతో మాట్లాడుతుంటే ఈ ఇక్కడ టైం ఎప్పుడు ఇచ్చారు మీ సోల్తో మాట్లాడుతానికి? అవకాశం ఇవ్వట్లేదు కదా. మీరు బయట మాట్లాడుతున్నారు, అందరితో ముచ్చట పెడుతున్నారు, ధ్యానంలో కూర్చుంటే ఆ ఆలోచనలు వస్తున్నాయి. ఇక మీ సోల్తో ఎప్పుడు కనెక్ట్ అవుతారు మీరు? ఏదో అప్పుడప్పుడు కొంచెం కాస్త కాస్త తీస్తే కొంచెం ఎనర్జీగా ఫీల్ అవుతారు, హ్యాపీగా ఉంటారు. సో ఈ ఫార్టీ వన్ డేస్ వాళ్ళు చేసే వాళ్ళకి ఎటువంటి ఛాలెంజ్ వచ్చినా కూడా మీరు స్టార్టింగ్ చెప్పేసుకోండి, ఏం జరిగినా ధ్యానం చూసుకుంటారులే, ఏం జరిగినా పత్రిసారి చూసుకుంటారులే, ఏం జరిగినా ఆశ్రమ మాస్టర్ చూసుకుంటారులే, నాకు ఎటువంటి సంబంధం లేదు అని తెగించి ఈ నలభై రోజు అనుకు కూర్చుంటే మీకు ఫార్టీ వన్ డేస్కి హ్యాపీగా ఆనందంగా జరిగిపోతుంది. మీరేంటో మీకు కనెక్ట్ అవుతారు. ఓకే, ఒకటి లాజిక్ మీద పని చేయకూడదు ఇక్కడ. లెక్కలు వేసుకోవడాలు, ఒకటి తర్వాత రెండు, మూడు తర్వాత నాలుగు అనేసి ఒక లాజిక్ మైండ్, వాళ్ళ వేరు వీళ్ళ వేరు, కంపారిజన్ కంపారిజన్ ఉందంటే మీరు ఎప్పటికీ కనెక్ట్ అవ్వలేరు. పోలిక వాళ్ళు వేరే వాళ్ళు వేరే పోలిక పోలిక అంటే ఏంటి? ద్వంద్వ. మీకు ఇంకా అసలు మీరు మాస్టరే కాదు. వన్నెస్ లేదంటే ఏంటి? మీరు పిరమిడ్ మాస్టర్ ఎలా అవుతారు? మీరు మీ సోల్ ఎలా కనెక్ట్ అవుతుంది? సోల్ అంటే ఏంటి? అందరూ ఒకటే అనే భావంతో ఉన్నప్పుడు మీ సోల్ మీకు కనెక్ట్ అవుతుంది. వాళ్ళు వేరు వీళ్ళు వేరు అనేది ఏంటి? శరీరంతో మూలాధారంతో మాట్లాడుతున్నారు మీరు. సో అక్కడ కూర్చుంటారు అనమాట. ఈలోపు పుణ్యకాలం కాస్త గడుస్తుంది. కాబట్టి అందరూ ఒకటే, అంతా ఒకటే అని వన్నెస్తో ఉంటూ ఆహారం మీకు ఎంత ఆకలిస్తే అంత తినండి, ఎక్కువ వద్దు తక్కువ వద్దు, మీకు ఎంత ఆకలిస్తుందో శుభ్రంగా అంతే తినండి. ఓకే, మీరు హాయిగా రెస్ట్ తీసుకోండి రిమైనింగ్ టైంలో. అవకాశం ఉన్న ఓకే అవకాశం ఉన్నంత వరకు మీతో మీరే. అక్కడ బయట వాళ్ళని టచ్ చేయడం కానీ అసలు బయట వాళ్ళతో మీరు ఇంటరాక్ట్ అవ్వద్దు, బయట కనిపించవద్దు. మీరు తెల్లవారుజామున వెళ్తారు, మళ్ళీ సాయంత్రం వస్తారు. ఓకే, మిగతా టైంలో కూడా టూ అవర్స్ అలాగే మీ ఇంట్లో వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళు వంట చేసుకుని వాళ్ళు కూడా ఒక కరెక్ట్గా ఒక పది గంటలకల్లా పడుకుని పోతారు. ఈలోపు మీరు స్నానం కానీ చేసి ఫ్రెష్ అప్ అన్నీ చేసుకుని కొంచెం జస్ట్ మీకు ఎంత ఏం కావాలో తినేసి జస్ట్ మళ్ళీ మీ రూమ్లోకి వచ్చేయండి. మీ రూమ్లోకి వచ్చి ఈ ఒక రూమ్ ఏర్పాటు చేసుకుని మీకు కూడా సపరేట్ రూమ్ ఈ ఫార్టీ వన్ డేస్.
మీ అందులోనే స్పెండ్ చేయండి. ఓకే, మీకు ఏమైనా వీడియో చూడాలంటే స్పిరిచువల్ వీడియోస్ అన్ని చూసుకోండి. ఓకే, ఇప్పుడు నాలాంటి వీడియోస్ ఇంకా చాలామంది ఉన్నాయి కాబట్టి అవి చూసుకుంటూ మీరు అక్కడ స్పిరిచువల్ బుక్స్, పత్రిక చిన్న చిన్న బుక్స్ ఉంటాయి, అవి చదువుకుంటూ ఉండండి. ఓకే, ఇలా టైం స్పెండ్ చేసి తర్వాత మీరు నిద్రలోకి వెళ్ళిపోండి. మళ్ళీ మీరు మళ్ళీ మామూలు నెక్స్ట్ డే. అలా ఫార్టీ వన్ డేస్ చాలా త్రికరణ శుద్ధిగా చాలా సీరియస్గా చెప్పారు కదా, ఏమొచ్చినా ధ్యానం చూసుకుంటారులే అని మీరు అనుకుని కూర్చుంటే, ఏమొచ్చినా పత్రిసారి చూసుకుంటారులే, ఆస్ట్రల్ మాస్టర్ ఆస్ట్రల్ మాస్టర్ చూసుకుంటారని కూర్చుంటే మీకు ధ్యానం కుదురుతుంది. దీనికి ఎగ్జాంపుల్ నేనే. ఓకే, అప్పుడు కథ అంతా జరుగుతుంది. ఇది మాస్టర్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. ఓకే, వాళ్ళు చాలామంది వాళ్ళ ఆత్మతో వాళ్ళు కనెక్ట్ అవ్వాలి చాలామంది ఎదురు చూస్తుంటారు కాబట్టి వాళ్ళకు ఉపయోగపడుతుంది. Thank you masters.